ఏపీ ఎన్నికల ఫలితాలపై జూనియర్ ఎన్టీఆర్ స్పందించారు. TDP అధినేత చంద్రబాబు నాయుడు, నందమూరి బాలకృష్ణ, లోకేష్, పురంధేశ్వరి, ఎం భరత్లకు ఎన్టీఆర్ ట్విట్టర్లో విషెస్ తెలిపారు. కొంతకాలంగా నారా కుటుంబానికి జూనియర్ ఎన్టీఆర్, ఆయన అన్న Kalyan ram దూరంగా ఉంటున్నారన్న పుకార్లను తరిమికొట్టేలా ఒక్క ట్వీట్తో సమాధానమిచ్చారు జూనియర్ ఎన్టీఆర్. తన కుటుంబంలో ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన వాళ్ళందరి బంధుత్వ వరుసలను ప్రస్తావిస్తూ మరీ ఎన్టీఆర్ ఈ ట్వీట్ చేశారు. ప్రియమైన చంద్రబాబు మావయ్యకి ఈ చారిత్రాత్మకమైన విజయాన్ని సాధించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీకు ఈ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తుందని ఆశిస్తున్నాను. అద్భుతమైన మెజారిటీతో గెలిచిన నారా లోకేష్కి, మూడోసారి ఘన విజయం సాధించిన బాలకృష్ణ బాబాయికి, ఎంపీగా గెలిచిన శ్రీభరత్కి, పురంధరేశ్వరి అత్తకి నా శుభాకాంక్షలు. అలాగే ఇంతటి ఘన విజయం సాధించిన పవన్ కళ్యాణ్కు కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు అంటూ ప్రతి ఒక్కరిని ప్రస్తావిస్తూ వరుసలతో సహా ట్వీట్ చేశారు జూనియర్. ఇంచుమించుగా ఇదే ట్వీట్ను నందమూరి Kalyan ram కూడా చేశారు. ఎన్టీఆర్ శత జయంతికి తారక్ రాలేదని, TDP కోసమూ అతను ప్రచారం చేయలేదని, కొంతకాలంగా నారా నందమూరి కుటుంబాలకు హరికృష్ణ కుమారులిద్దరూ దూరంగా ఉంటున్నారనే వార్తలు హల్చల్ చేశాయి. ఇలాంటి టైంలో ఎన్టీఆర్ నుంచి వచ్చిన ఈ ట్వీట్ ఆయన అభిమానులకు, TDP కార్యకర్తలకు ఓ స్వీట్ సర్ప్రైజ్ అనే చెప్పాలి.